Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. డెబ్బై మూడవ కీర్తన మొదటి వచనం. ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. Amen, hallelujah, praise the Lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనతో అంటున్నాడు. ఇజ్రాయేలు ఎడల శుద్ధ హృదయము గల వారి ఎడల దేవుడు దయాళుడై ఉన్నాడంట. అవును, మన ఎడల మన దేవుడు దయ చూపించేవాడు. ఆయన దీర్ఘశాంతము దయాలుత్వము మన ఎడల చూపిస్తూ ఉన్న మరి దయాళుడైనటువంటి దేవుడు. నీ దేవుణ్ణి ఏ రీతిగా నువ్వు అర్థం చేసుకొని ఉన్నావో, ఈ ఉదయకాలము నువ్వు ఆరాధిస్తూ ఉన్న యేసయ్య ఆయన దయాళుడు. కేవలం ఇజ్రాయేలు వారి ఎడల కాదు, మరి ఆత్మ సంబంధమైన ఇజ్రాయేలీలముగా, మరి ముఖ్యంగా శుద్ధ హృదయం గల వారి ఎడల క్రీస్తును బట్టి, యేసుక్రీస్తు ప్రభు యొక్క బలియాగమును బట్టి ఆయన రక్తమును మనం ఆశ్రయిస్తూ ఉండగా మనం నీతిమంతులము, హృదయమందు శుద్ధి చేయబడిన వారం, కేవలం ఆయన కృపను బట్టియే. మరి మన ఎడల దేవుడు దయ చూపిస్తున్నాడు, ఆయన దయాళుడై ఉన్నాడు. ఈ రోజు వరకు ఒకవేళ మనుషుల దయ లేదేమో, జాలి కనికరం మనుషుల యొద్ద నుండి ఆశించిన ప్రేమ ఒకవేళ నువ్వు పొందలేకపోయావేమో, అయితే నీ దేవుడు అంటున్నాడు, నేను నీ ఎడల జాలి చూపించే దేవుడను, దయ చూపించే దేవుడను, నేను దయాళుడను. ఎంత మాత్రము నీ ప్రాణమును మరణానికి అప్పగించును, నీ కాలు జారకుండునట్లుగా నీవు కలిగి ఉన్న శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నిట్లోని నేను విడిపించెదను అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో, నీ ప్రభువు నీ పట్ల దయ చూపిస్తున్నాడు. ఆయన దీర్ఘశాంతమును దయాలుత్వము కలిగి నిన్ను ఆదరిస్తూ ఉదయకాలం బలపరుస్తున్నాడు. కాబట్టి ప్రభు యొక్క దయాలుత్వము నీ మీద కృమ్మరించబడి ఉంది. ఈ ఉదయకాలం ఆయన దయను బట్టి, ఆయన ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి సంతోషించు. మరి దేవుడి నామానికి స్తుతి చెల్లించి ప్రార్థించు. దేవుడు నిశ్చయంగా తన దయ, తన మంచితనం అంతా నీ ఎదుట కనపరుస్తాడు. మంచి మేలులను, కృపను, ఆశీర్వాదాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆమేన్. కుటుంబ విషయాలు, ఆర్థిక విషయాలు, ఆరోగ్యం అన్నిటికన్నా ప్రాముఖ్యంగా నీ ఆత్మ, నీ ఆత్మ విషయమై దేవుడు ఎంతగానో కృప చూపిస్తూ నిన్ను బలపరుస్తాడు. నిత్యరక్షణ నీకు ఇచ్చే దేవుడు, తన రాజ్యంలోనికి నిన్ను పిలుచుకున్న దేవుడు నీకు కావలసిన ప్రతి అవసరతను ఆయన తీర్చబోతున్నాడు. కనుక ఈ ఉదయకాలం నువ్వు భయపడకు, అధైర్యపడకు, దేని విషయమై చింతపడకు. కేవలం నీ దేవుని యొక్క దయను ధ్యానించగలిగితే ఆ దయ, ఆ కనికరం నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేయబోతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇది మొదలుకొని ప్రభు మీద గురి కలిగి ఆయన కనికరం, ఆయన దయ, ఆయన మంచితనాన్ని ధ్యానించు. నిశ్చయముగా రెండింతల ఆశీర్వాదాన్ని ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి అందరం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన.
స్తోత్రం. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన వాగ్దానం మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. ఇశ్రాయేలు ఎడల, శుద్ధ హృదయం గల వారి ఎడల అయ్యా నువ్వు దయాళుడవై ఉన్నానని ప్రభా ఈ దినం మీరు మాతో మాట్లాడుచున్నందుకు, ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. ఈ ఉదయకాలం మొదలుకొని నీ బిడ్డలందరి జీవితంలో నీ దయ, నీ మంచితనం, నీ దీర్ఘశాంతం యేసు నామంలో కనపరచబడును గాక. గొప్ప కార్యాలు చేయండి అయ్యా. ప్రతి విధమైన అనారోగ్యం, బలహీనతలు, ప్రతి విధమైన ఆర్థిక సమస్యలు, అప్పుల నుండి నీ బిడ్డలకి యేసునామములో విడుదల కలుగును గాక. ఈ ఉదయకాలం వారు ప్రారంభించిన వారి వ్యాపారాలు వర్ధిల్లాలయ్యా. వారి ఉద్యోగంలో వారికి దీవెన కలగాలి. ప్రతి కీడు చెడు ఈ ఉదయకాలం వారి ఎదుటుండి కొట్టివేయబడును గాక. దీర్ఘాయుషు, మంచి నీ రెక్కల ఆరోగ్యం, నీ కాపుదల ఈ ఉదయకాలం నీ బిడ్డలందరికీ యేసునామంలో కలుగును గాక. ప్రతి విధమైన భారభరితమైన ఆత్మను వారిలోంచి తొలగించండి. స్తుతి వస్త్రం, ఉల్లాస వస్త్రం ధరింపచే నెమ్మది కలిగి విశ్రాంతి కలిగి నిన్ను ఆరాధించే కృపా భాగ్యం నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి ప్రభా. వారి జీవితంలో నీ దయ, నీ మంచితనం ఇది మొదలుకొని అనుగ్రహింపబడును గాక. ఈ ఉదయకాలం ఎగ్జామ్స్ నిమిత్తం సిద్ధమవుతున్న బిడ్డలందరికీ నీ దయను ప్రభా తోడుగా పంపండి. మంచి రిజల్ట్స్ నీ బిడ్డకు దయచేయండి. తోడుగా ఉండమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరి శ్రేష్టమైన వాగ్దానం ప్రభు అనుగ్రహించి ఉన్నారు. దేవుని యొక్క దయ, మంచితనం మన జీవితాల్లో ఇది మొదలుకొని బహుగా కుమ్మరించబడును గాక. ఆమేన్. మరి మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజు ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతుండండి. ప్రతి వాగ్దానాన్ని లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ అందరి నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఇవ్వబోతున్న సమాధానమును బట్టి ప్రభుకే మహిమ. సంతోషంతో ఉండండి. ఈ దినమంతా వాగ్దానాన్ని ఎత్తిపట్టండి, ప్రార్థించండి, వాగ్దానాన్ని ప్రకటించండి. దేవుడు గొప్ప కనికరం మీ మీదకి దిగివచ్చునుగాక. ఆమేన్. Praise the Lord.